శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలోని ఓద్దిరాజుల సంఘం ఆధ్వర్యంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శనివారం రోజు పుట్టకు దనిపోసి పుట్ట బంగారం తెచ్చి ఆదివారం రోజు శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అంబాల కొండల్ బృందం వేషధారణలతో శ్రీ రేణుకా ఎల్లమ్మ కథలు చెబుతూ ప్రజలను ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో ఓద్దిరాజుల సంఘం కొలనుపాక పెద్ద మనుషులు, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆ పోలీసులు బ్రాహ్మణుడు కల్లా ఆ పెళ్లికి వచ్చారంటే తల మీద వేసేటువంటి అక్షంతలు పైన వేసి మరి ఎవరి పట్ల వారు వెళ్ళిపోగానే
మరి ఎప్పుడైతే కళ్యాణం జరిగే సమీపం లోపల మరి ఎప్పుడైతే మరి ఎన్నుకున్న కైలాస ఓ విష్ణుదేవా, ఓ బ్రహ్మదేవా, ఓ మహేశ్వర, ఎవరిది శోకము, ఎవరిది కన్నీరు అడిగిన వెనకల్లా దేవుడు పంచముల కట్ట విప్పి చూసినాడు. మరి చూసి ఏమంటున్నాడు? ఆ తప్పవాడు పలికి ఒకవాడు దానాలు ధర్మం చేసేవాడు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.